భారత్ పాకిస్తాన్ మధ్య వారైతే పతాక స్థాయిలో జరుగుతుంది, భీకరమైన పోరు. అటువైపు నుంచి వాళ్ళు డ్రోన్లు క్షిపణులు, ఇటువైపు నుంచి మన వాళ్ళు కూడా డ్రోన్లు క్షిపణులతో వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థను కానీ చిన్నాభిన్నం చేస్తున్నారు, రక్షణ వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తూ ఉన్నారు. రెండు దేశాల వైపు నుంచి కూడా అయితే నష్టాలు కనిపిస్తూ ఉన్నాయి. బట్ పాకిస్తాన్ వైపు భారీ నష్టం కనిపిస్తూ ఉంది. మన జమ్మూ కాశ్మీర్ దగ్గర పశ్చిమ వైపు నుంచి పాకిస్తాన్ వాళ్ళు దాడులు చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సో దాని మీద ప్రధాని గారు వరుస పెట్టి ఉన్నత స్థాయి సమీక్షలు జరుపుతూ ఉన్నారు. ఈ క్రమంలో పాకిస్తాన్ భారతదేశం మీద మొదట ప్రయోగించాలనుకున్నటువంటి ఉగ్రవాద మనస్తత్వంతో వాళ్ళ అటాక్ చేయాలనుకున్న కాన్సెప్ట్ ఏంటి? భారతదేశంలో మత గొడవలు రేపాలి, భారతదేశంలో మతాల మధ్య విద్వేషాలు చిమ్మాలి అని. ప్రపంచంలో ఎవరు అనుకున్నది ఎప్పటికీ సాధ్యం కాదు. ఎందుకంటే భారతదేశ నిర్మాణమే డిఫరెంట్, భారతదేశ నిర్మాణమే మన దేశపు బలం. అక్కడో ఇక్కడో ఎవడో ఒకడో ఉన్మాదాన్ని ప్రదర్శించిన, ద్వేషం ప్రదర్శించిన, ఇలా మన దేశం అనే వరకు వచ్చారు అనుకుంటే అందరూ ఏకతాటిపై ఉన్నారు. ఎవ్వరూ కూడా ఎక్కడా డీవియేట్ అయ్యే ప్రయత్నాలే జరగడం లేదు. అందరూ ఏకతాటిపైనే ఉన్నారు. ఎవరికైనా దేశం తర్వాతే కదా, ఎవరికైనా దేశం తర్వాతే కదా. ఈవెన్ తాజాగా హైదరాబాద్ ఎంపి అసదుద్దీన్ ఓవైసీ గారు కూడా హైదరాబాద్లో సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ప్రతిసారి పాకిస్తాన్ మజాక్ చేస్తూ ఉంది, తమాషాలు చేస్తూ ఉన్నారు. దేశ భూభాగం మీదకు ఆ అంటే చొచ్చుకొని రావడం, మీద పడడం, ఉగ్రవాదులను ప్రేరేపించడం, చిన్నపిల్లల్ని, మహిళల్ని, చిన్నపిల్లల్ని, ముసలి వాళ్ళను, అమాయకులను చంపమని ఏ మతం చెబుతుంది? ఇస్లాంలో ఎక్కడుందో చూపెట్టండి. చిన్నపిల్లలను, అమాయకులను చంపమని ఎక్కడుందో చూపెట్టండి. మతం పేరిట మనిషి మీద హింస చేయమని చెప్పి ఏ ఎక్కడ రాసి ఉందో చూపెట్టండి. ఇస్లాం అనేది శాంతినే బోధిస్తుంది. ఇటువంటి వాళ్ళ వల్ల ఇస్లాంకే చెడ్డ పేరు. పాకిస్తాన్కి ఇస్లాం అనే పదాన్ని వాడే అర్హత కూడా లేదు అన్నారు. వాళ్ళకి ఇస్లాం అనే అర్హత కూడా లేదు. మా భూభాగంలోకి వచ్చి మా సోదరులను మతం పేరుని అడిగి చంపితే, దాని ద్వారా మత విద్వేషాలు రగిల్చాలనుకుంటే అవి కుదరని పని. ఇది మా భూమి, మా దేశం. ఒక్కసారి తల్లి కడుపులో నుంచి భూమి మీద పడిన తర్వాత ఆ భూమి కోసం ప్రాణాలు పోయేంతవరకు కొట్లాడే తీరాలి. మేము కొట్లాడే తీరతాం. మా సార్వభౌమత్వాన్ని, మా భూభాగాన్ని కాపాడుకోవడం కోసం ప్రతి ఒక్కరము కూడా మా సైనికులకు, మా దేశానికి అండగా ఉంటాం. ప్రతి ఒక్కరం ఒక సైనికులాగే ఫైట్ చేస్తాం. ప్రతిసారి మీరు ఇలా మజాక్ చేసుకుంటూ పోతే సీరియస్గా మీకు సమాధానం చెప్పే రోజైతే వచ్చింది. ఇస్లాం పేరు చెప్పి ఎవరూ హింస చేయకూడదు.
ఇస్లాం పేరు చెప్పి హింస చేసే వాళ్ళ ఆ మతానికి ద్రోహం చేసినట్లు అని అసదుద్దీన్ ఓవైసీ గారు కూడా సెన్సేషనల్ కమెంట్ చేశారు. చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఒక్కసారి తల్లి కడుపులో నుండి భూమి మీద పడిన తర్వాత ఆ భూమి కోసం ఏ స్థాయి వరకు అయినా కనుక ప్రాణం పోయేంత వరకు మేము ఫైట్ చేసే తీరుతాము అని. ఎస్, ఈ దేశంలో 140 కోట్ల మంది అభిప్రాయం కూడా అదే. ఈ దేశ రాజకీయాల మీద, ప్రభుత్వాల మీద, విధానపరమైన నిర్ణయాల మీద ఎన్ని విమర్శలైనా చేసుకుంటారు, విమర్శలు ప్రతి విమర్శలు. కానీ బయట వాళ్ళు వచ్చి ఈ దేశ సార్వభౌమత్వాన్ని ఛాలెంజ్ చేస్తామంటే చూస్తే అందరూ ఊరుకొని వాళ్ళ ఉచ్చులో పడి వాళ్ళ ట్రాప్లో పడతారా ఏంది? భారతదేశంలో అది ఎప్పటికీ జరగదు. భారతదేశంలో అది ఎప్పటికీ జరగదు. భారతదేశ నిర్మాణం చాలా బలంగా ఉంది. సో అఫ్ కోర్స్ మనలో ఉన్నటువంటి కొందరు విద్వేష పరులను కూడా మనం మార్చుకుంటూ రావాల్సిన అవసరం కూడా ఉంది తర్వాత రోజుల్లో.